సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో customised long dress అయితే వచ్చేసింది అనమాట. ఒకసారి చూసేయండి. అండ్ ఇది వచ్చేసి మెజెండా పింక్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ డోలా పట్టు అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది అనమాట వేస్తే. సో యో పార్ట్ ఒకసారి చూసేయండి. ఫుల్ గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది అనమాట. ఈ విధంగా బార్డర్ తోటి లుక్ అయితే చాలా బాగుంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ అండి, ఎల్బో స్లీవ్స్ వస్తాయి. సో బిగ్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇది ఫోటోషూట్ కి కానీ లేకపోతే ట్రెడిషనల్ లుక్ అయితే చాలా బాగుంటుంది కలెక్షన్. సో ఇన్నర్ లైనింగ్ ఉంటుంది. డ్రెస్ ఎంత ఉంటే అంత లైనింగ్ ఉంటుంది అనమాట. సో ఆల్మోస్ట్ ఇవి చూస్తున్నారండి మీరు, ఇంతకుముందు మనం తెచ్చున్నాం ఈ కలెక్షన్. సో వీటిలో ఇప్పుడు available colours and available sizes అయితే చెప్తాను. ఏవేవి ఏ సైజెస్ ఉన్నాయో ఒకసారి ఈ వీడియోలోనే చూద్దాము. సో దీంట్లో మాత్రం M to L size వరకు అవైలబుల్ అండి. M to L, pink colour లో M to L అండి. ప్రతిదీ కూడా ఏ కలర్ ఏ సైజ్ ఉందో నేను మెన్షన్ చేస్తాను. ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇది వచ్చేసి పింక్ అండి. అసలు బార్డరే హైలైట్ అండి. బిగ్ బార్డర్ రావడం వల్ల చాలా బాగుంది అనమాట. ఫుల్ గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. సో ఒకసారి చూడండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. బ్రింజాల్ కలర్ వస్తుంది. సో దీంట్లో ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. M to XXL వరకు ఉన్నాయి. సో చూడండి, బ్రింజాల్ కలర్. సో ఒకసారి బ్యాక్ నెక్ చూసేయండి. చాలా మంది బ్యాక్ అడుగుతున్నారు కదా. సో బ్యాక్ అయితే ఇట్లా వస్తుంది అన్నమాట. సో ఇది బ్యాక్ అండి. బ్యాక్ ఇలా రోప్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో బ్యాక్ అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం. సో ఇది అండ్ నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. వైన్ కలర్ అండి. వైన్ కలర్ అయితే వస్తుంది. సో దీంట్లో సైజెస్ వచ్చేసి M to L అండి. Only M to L. So ఒకసారి చూడండి, wine colour. So next colour వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ షేడ్ వస్తుంది. సో దీనిలో సైజెస్ వచ్చేసి M to L అండి. ఈ కలర్ లో కూడా M to L available ఉంది. సో స్మాల్ వాళ్ళైతే కొంచెం లిటిల్ బిట్ ఆల్టర్నేట్ చేయించుకోవాలి. సో బిగ్ బోర్డర్ రావడం వల్ల డ్రెస్ అయితే లుక్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ అండి. అసలు ట్రెడిషనల్ లుక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఎస్పెషల్లీ ఫోటోషూట్స్ కి వాటికి కూడా సూపర్ ఉంటుంది కలెక్షన్. అండ్ నెక్స్ట్ కలర్ చూసేద్దామండి, బాటిల్ గ్రీన్ కలర్.
సో దీనిలో సైజెస్ వచ్చేసి M to XL, sorry, M to L size వరకు అవైలబుల్, M to L.